Hi friends, welcome to Sandeep Creations. మేము సరదాగా సమ్మర్ హాలిడేస్ కానీ మా పిన్ని వాళ్ళ ఇంటికి, మా కజిన్ బ్రదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వారు సింహాచలానికి దగ్గరలో, అంటే చాలా దగ్గర అనమాట వాళ్ళ ఇంటికి సింహాచలం దగ్గర. సో వాళ్ళ ఇంటి పైనుంచి వ్యూ అంతా ఎలా ఉంటుందండి, కొండకు చాలా దగ్గరలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ ఇంటి పైనుంచి, డాబా పైనుంచి తీస్తే సింహాద్రప్పన్న గుడి ఇలా కనిపిస్తుంది. చాలా దగ్గర, చుట్టూ ఉన్న చుట్టూ కొండల మధ్య వాళ్ళ హౌస్ ఉంటుంది. చాలా అద్భుతమైన ప్రదేశం. ఎంత చక్కగా గాలి వెలుతురు ఎంత బాగుంటుందంటే, మేము సరదాగా ఈ ఉన్న మూడు రోజులు కూడా చాలా హ్యాపీగా స్పెండ్ చేసామండి. పక్కనే దేవస్థానము, ఆ వైబ్రేషన్స్, ఆ ఎనర్జీస్ అక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. ఎంత అద్భుతం అంటే వాళ్ళున్న హౌస్ చుట్టూ అన్నమాట కొండలే. ఎర్లీ మార్నింగ్, ఈవినింగ్ చాలా గ్రీనరీ అన్నమాట, చుట్టూ పచ్చని చెట్లు. ఇంకా నైట్ అయితే నిజంగా ఆకాశం నుంచి నక్షత్రాలు నేల మీద ఉన్నాయన్నట్లా ఉంటుంది అక్కడ వ్యూ అంతా కూడా. చూడండి, నక్షత్రాల రంగురంగుల నక్షత్రాలు, చాలా బాగుంటుందండి. మేడ మీదకి వెళ్ళి చక్కగా కూర్చొని అలా చూస్తే కనుక ప్లజెంట్గా ఉంటుంది. సో ఈ మూడు రోజులు అయితే తమ్ముడు వాళ్ళ ఇంట్లో బాగా ఎంజాయ్ చేసాము, ఆ నేచర్ని బాగా ఎంజాయ్ చేసాము, స్వామివారి దర్శనం కూడా చేసుకున్నాము. So please subscribe, please encourage our channel. Thank you, thank you అండి, thank you so much. Night time తీసినప్పుడు ఆ కొండ మీద అలా లైటింగ్స్ కనిపిస్తున్నాయి చూడండి. అదంతా మెట్లు, బస్సులు వెళ్ళే రూట్ అనమాట. అది కూడా ఎక్సలెంట్గా చాలా బాగా కనిపిస్తాయి ఆ కొండ మీద లైటింగ్స్ ఇవన్నీని. Thank you for watching this video.
అదేం చేసా?